ATV news ఛానల్కు స్వాగతం. బీఆర్ఎస్ పార్టీకి చుక్కెదురు, కేసీఆర్కు కలసి రాని కాలం. తెలంగాణలో kcr ఎన్నికల ప్రచారంపై 48 గంటల నిషేధం విధించింది ఎన్నికల సంఘం. సిరిసిల్ల ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్పై అభ్యంతరకరమైన పదజాలాన్ని ఉపయోగించినందుకు ఎన్నికల సంఘం kcr ప్రచారంపై వేటు వేసింది. గత నెల ఏప్రిల్ 6న kcr సిరిసిల్లలో నిర్వహించిన ప్రెస్ మీట్లో కాంగ్రెస్పై చేతకాని దద్దమ్మ ప్రభుత్వం, చవట అని అంటూ నిప్పులు చెరిగారు. దీనిపై కాంగ్రెస్ సీనియర్ నేత టీపీసీసీ ఉపాధ్యక్షుడు నిరంజన్ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. దీనిపై ఎన్నికల సంఘం kcr చేసిన వ్యాఖ్యలపై దర్యాప్తు చేపట్టిన అనంతరం ఎన్నికల అధికారి kcr 48 గంటల పాటు ప్రచారం చేయకుండా నిషేధం విధించారు. మే 1 రాత్రి 8 గంటల నుండి 48 గంటల పాటు kcr ప్రచారం నిర్వహించకుండా కీలక ఆదేశాలు జారీ చేశారు. ఎన్నికల సంఘం ఆదేశాల ప్రకారం మే 3వ తేదీ రాత్రి 8 గంటల వరకు kcr ఎన్నికల ప్రచారం నిర్వహించేందుకు అనుమతి ఉండదు. ఎన్నికల సంఘం తన లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని నిషేధించడంపై మాజీ ముఖ్యమంత్రి kcr స్పందించారు.
నా మీద నిషేధం విధించింది. 48 గంటలు kcr ప్రచారం చేయొద్దని, ప్రచారంలో పాల్గొవద్దని నా మీద నిషేధం విధించింది. మీ అందరు నేను ఒకటే కోరుతా ఉన్నా, ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా, ఇదే రేవంత్ రెడ్డి నీ పేగులు మెడలేసుకుంటా, నీ గుడ్లు వీకుతా అని నా మీద అడ్డగోలు మాటలు మాట్లాడితే ఇదే election commission of India Revanth Reddy మీద నిషేధం పెట్టలేదు, కానీ నా మీద పెట్టింది. నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా, లక్షలాదిగా ఉన్నటువంటి టీఆర్ఎస్ కార్యకర్తలు వారందరికీ కూడా నేను పిలిపిస్తా ఉన్నా, 48 గంటలు నా ప్రచారాన్ని నిషేధిస్తే మా అన్నదమ్ములు, మా టీఆర్ఎస్ బిడ్డలందరూ కూడా దాదాపు 96 గంటలు అవిశ్రాంతంగా పనిచేస్తారని మనవి చేస్తా ఉన్నా.
ఎన్నికల సంఘం స్థానిక మాండలికాన్ని సరిగా అర్థం చేసుకోలేకపోయిందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల గురించి మాట్లాడితే కాంగ్రెస్ వాళ్ళు భయపడుతున్నారు అన్నారు. రేవంత్ చేసిన వ్యాఖ్యలు ఫిర్యాదు చేస్తే పట్టించుకోని ఎన్నికల సంఘం తనపై 48 గంటలు నిషేధాన్ని విధించడం విడ్డూరంగా ఉంది అన్నారు. నాపై 48 గంటల ప్రచారం చేయకుండా నిషేధిస్తే మా కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ కేసీఆర్గా మారి 96 గంటల ప్రచారం నిర్వహిస్తారు అని అన్నారు. తన బస్సు యాత్ర చూసి కాంగ్రెస్, బీజేపీ భయపడుతుందంటున్నారు kcr. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.